News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ఏలూరు జిల్లాలో కొల్లేరు భయపెడుతుంది. సాధారణ స్థాయి కంటే మూడు మీటర్ల పైగా కొల్లేరు పెరిగింది. దీంతో లంక గ్రామాల ప్రజలు భయాందోళనలు బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. ఏలూరు కైకలూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. విజయవాడను ముంచెత్తిన budameru దిగువకు ప్రవహిస్తూ కొల్లేరుకు చేరుతుంది. మరోవైపు రాములేరు, తమ్మలేరు వరద ప్రవాహాలు చేరడంతో కొల్లేరు నిండుకుండలా దర్శనమిస్తుంది. కొల్లేరులో ఆక్రమణల వల్ల ఉప్పుటేరులోకి నీటి ప్రవాహం రాగా రోడ్డుపైకి వరద నీరు పోటెత్తడంతో లంక గ్రామాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ రోజు రేపు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలపడంతో లంక గ్రామాల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అంటున్నారు.
అటు చూడు, అటు చూడు. జూమ్ కట్టు, జూమ్ కట్టు, జూమ్ కట్టు, జూమ్ కట్టు. అది ఎక్కిపోయిందయ్యా.